భారత సముద్ర వాణిజ్య రంగంలో మరో చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. ప్రపంచంలోనే అతిపెద్ద కంటైనర్ నౌక కేరళలోని తిరువనంతపురం విళింజం అంతర్జాతీయ ఓడరేవుకు చేరుకుంది. ఈ సందర్భంగా MSC నౌకకు పోర్టు సిబ్బంది వాటర్ సెల్యూట్ చేశారు. ప్రపంచ సముద్ర రవాణాలో MSC నౌక విజింజం పోర్టుకు మాత్రమే కాకుండా భారత్కే మైలురాయిగా నిలుస్తుందని Adani ports managing director Karan Adani వెల్లడించారు.
అదానీ గ్రూప్ నిర్వహిస్తున్న కేరళలోని తిరువనంతపురం విజింజం అంతర్జాతీయ ఓడరేవుకు ప్రపంచంలోని అతిపెద్ద కంటైనర్ నౌక MSC Irina చేరుకుంది. తద్వారా భారత సముద్ర వాణిజ్య రంగంలో మరో చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. ప్రపంచంలోనే అత్యధిక TEU సామర్థ్యం కలిగిన MSC Irina ఏకంగా 24,346 TEUల కంటైనర్లను మోసుకెళ్లగలదు. నౌక పొడవు 399.9 మీటర్లు కాగా వెడల్పు 61.3 మీటర్లు. ఒక సాధారణ ఫిఫా ఫుట్బాల్ మైదానం కంటే దాదాపు 4 రెట్లు పెద్దదనే చెప్పాలి. ఆసియా, యూరోప్ మధ్య పెద్ద మొత్తంలో కంటైనర్ల రవాణాను సులభతరం చేయడానికి ప్రత్యేకంగా రూపొందించిన MSC Irina వాణిజ్య మార్గాలను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తోంది. MSC Irina నౌకను మార్చి 2023లో ప్రారంభించగా అదే ఏడాది ఏప్రిల్లో తన తొలి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. పర్యావరణ పరిరక్షణ ప్రమాణాలకు అనుగుణంగా MSC ఇరీనాలో ఇంధన ఆదా ఫీచర్లు అమర్చారు. అవి కార్బన్ ఉద్గారాలను 4% వరకు తగ్గించడంలో సహాయపడతాయి. తద్వారా కార్యాచరణ సామర్థ్యాన్ని కొనసాగిస్తూనే కార్బన్ ఫుట్ ప్రింట్ను గణనీయంగా తగ్గిస్తుంది. మే 2వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన విళింజం ఓడరేవుకు MSC Irina వంటి భారీ నౌక రాక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుంది. అదే సమయంలో విజింజం పోర్టు ఒక కీలక కేంద్రంగా తన ఖ్యాతిని పటిష్టం చేసుకుంటోంది.